భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 323. శీర్షిక: పబ్లిక్ సర్వీస్ కమిషన్ల నివేదికలు. ఈ ఆర్టికల్ కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పిఎస్సిలు విధిని వివరిస్తుంది. వార్షిక నివేదికలను సమర్పించడం మరియు ఆ నివేదికలను ఎలా ప్రాసెస్ చేయాలి మరియు బహిరంగపరచాలి. క్లాజుల వారీగా వివరణ. Clause 1. Union Public Service Commission UPSC నివేదికను సమర్పించాల్సిన విధి. Union Public Service Commission UPSC భారత రాష్ట్రపతికి వార్షిక నివేదికను సమర్పించాలి. ఈ నివేదిక సంవత్సరంలో కమిషన్ చేసిన పనిని వివరిస్తుంది. రాష్ట్రపతి చర్య. రాష్ట్రపతి ఈ నివేదికను అందుకున్న తర్వాత వారు తప్పనిసరిగా పార్లమెంట్ ఉభయ సభల, లోక్సభ మరియు రాజ్యసభ ముందు నివేదిక కాపీని ఉంచాలి. యూపీఎస్సీ సలహాను ఆమోదించని సందర్భాలు ఏవైనా ఉంటే ఒక మెమోరాండం, వివరణాత్మక గమనిక ను కూడా చేర్చాలి. అలాంటి తిరస్కరించబడటానికి గల కారణాలను మెమోరాండంలో స్పష్టంగా పేర్కొనాలి. ఇది యూపీఎస్సీ సలహాను ఉపయోగించడం గురించి కార్యనిర్వాహకుడి పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. క్లాజ్ 2. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ SPSC మరియు జాయింట్ కమిషన్లు. రాష్ట్ర పిఎస్సీల కోసం ప్రతి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధిత రాష్ట్ర గవర్నర్కు వార్షిక నివేదికను సమర్పించాలి. గవర్నర్ ఆ నివేదికను రాష్ట్ర శాసనసభ ముందు ఉంచాలి. కమిషన్ సలహాను ఆమోదించని ఏదైనా సందర్భాన్ని వివరించే మెమోరాండంతో పాటు కారణాలతో పాటు. ఉమ్మడి పిఎస్సీల కోసం బహుళ రాష్ట్రాలకు సేవలు అందిస్తున్నాయి. ఉమ్మడి కమిషన్ అది సేవలందిస్తున్న రాష్ట్రాల ప్రతి గవర్నర్కు ప్రత్యేక నివేదికను సమర్పించాలి. అవసరమైతే గవర్నర్ కూడా వివరణాత్మక మెమోరాండంతో పాటు సంబంధిత రాష్ట్ర శాసనసభ ముందు నివేదికను ఉంచుతారు. ఆర్టికల్ 323 యొక్క ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. ఇది పిఎస్సీల నిర్ణయాలు లేదా సలహాలను ఏకపక్షంగా విస్మరించకుండా నిర్ధారిస్తుంది. పారదర్శకతను ప్రోత్సహిస్తుంది. ఏదైనా సలహా తిరస్కరించబడితే ప్రభుత్వం దానిని బహిరంగంగా సమర్థించుకోవాలి. పర్యవేక్షణను బలోపేతం చేస్తుంది. పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలు పౌర సేవల నియామకం మరియు సంబంధిత నిర్ణయాలకు సంబంధించి కార్యనిర్వాహక చర్యలను పరిశీలించగలవు. స్వాతంత్ర్యాన్ని బలోపేతం చేస్తుంది.
పిఎస్సీలు స్వతంత్ర సంస్థలుగా పనిచేస్తాయి. ఈ రిపోర్టింగ్ యంత్రాంగం వారి పాత్రను పక్కన పెట్టకుండా కాపాడుతుంది. సరళంగా చెప్పాలంటే, ప్రతి సంవత్సరం యూపీఎస్సీ మరియు రాష్ట్ర పిఎస్సీలు తమ పనిని వరుసగా రాష్ట్రపతి లేదా గవర్నర్లకు నివేదించాలి. ఈ నివేదికలను పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలతో పంచుకుంటారు. ఏదైనా సందర్భంలో ప్రభుత్వం పిఎస్సీ సలహాను తిరస్కరిస్తే, అది సరైన కారణాలను అందించి వాటిని బహిరంగంగా వివరించాలి. భారత సంవిధానము భాగము 14. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 2. పబ్లికు సేవా కమీషనులు. ఆర్టికల్ 323. పబ్లికు సేవా కమీషనుల రిపోర్టులు. 1. సంఘ కమీషను చేసిన పనిని గూర్చిన ఒక రిపోర్టును ప్రతి సంవత్సరము రాష్ట్రపతికి సమర్పించుట ఆ కమీషను యొక్క కర్తవ్యమై యుండవలెను మరియు అట్టి రిపోర్టు అందిన మీదట రాష్ట్రపతి దాని నకలు నొకదానిని, కమీషను సలహా అంగీకరించబడని సందర్భములేవైన ఉన్నచో అట్లు అంగీకరించని కారణములను విశదీకరించు జ్ఞాపనతో సహా పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున ఉంచవలెను. 2. రాజ్య కమీషను చేసిన పనిని గూర్చిన ఒక రిపోర్టును ప్రతి సంవత్సరము రాజ్య గవర్నరుకు సమర్పించుట ఆ కమీషను యొక్క కర్తవ్యమై యుండవలెను మరియు ఏదేని సంయుక్త కమీషను ఏ రాజ్యముల అక్కరను తీర్చుచున్నదో ఆ రాజ్యములలో ప్రతి రాజ్యము యొక్క గవర్నరుకు ఆ రాజ్యమునకు సంబంధించి తాను చేసిన పనిని గూర్చిన ఒక రిపోర్టును ప్రతి సంవత్సరము సమర్పించుట ఆ సంయుక్త కమీషను యొక్క కర్తవ్యమై యుండవలెను మరియు పై రెండు సందర్భములలోనూ అట్టి రిపోర్టు అందిన మీదట గవర్నరు దాని నకలు నొకదానని, కమీషను యొక్క సలహా అంగీకరించబడని సందర్భములేవైనా ఉన్నచో అట్లు అంగీకరించని కారణములను విశదీకరించు జ్ఞాపనతో సహా రాజ్య శాసన మండలి సమక్షమున ఉంచవలెను. The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 2. Public Service Commissions. Article 323. Reports of Public Service Commissions. 1. It shall be the duty of the Union Commission to present annually to the President a report as to the work done by the Commission, and on receipt of such report the President shall cause a copy thereof together with a memorandum explaining, as respects the cases, if any, where the advice of the Commission was not accepted, the reasons for such non-acceptance to be laid before each House of Parliament.
2. It shall be the duty of a state commission to present annually to the governor of the state a report as to the work done by the commission, and it shall be the duty of a joint commission to present annually to the governor of each of the states the needs of which are served by the joint commission a report as to the work done by the commission in relation to that state, and in either case the governor shall, on receipt of such report, cause a copy thereof together with a memorandum explaining, as respects the cases, if any, where the advice of the commission was not accepted, the reasons for such non-acceptance to be laid before the legislature of the state.